ఓం సాయిరామ్. సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్ కి జై. హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే అండి. Welcome to back Saibaba Andarivadu channel. Channel ఆదరిస్తున్న ప్రతి ఒక్కరికి పేరు పేరున నా ధన్యవాదాలు ఫ్రెండ్స్. అలాగే ప్రతి ఒక్కరికి ఎప్పుడు కూడా మన బాబాగారు ఆశీర్వాదం ఉండాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను ఫ్రెండ్స్. ఈ రోజు వచ్చేసి మన బాబాగారు మనకి అందిస్తున్న సందేశం ఏమిటి అంటే, తల్లి ఇక్కడ కనిపిస్తున్న వాటిలో ఒక అంకె అనేది తాకు తల్లి. నువ్వు అనుకున్న వ్యక్తి నీ గురించి ఏం ఆలోచిస్తున్నారో దాని గురించి నువ్వు తెలుసుకో. అలాగే ఆ వ్యక్తి నువ్వు కోరుకున్నట్టుగా నీ దగ్గరికి ఎప్పుడు వస్తారు, అసలు నిన్ను నిన్నుగా ఎప్పుడు అర్థం చేసుకుంటాడో కూడా నేను చెప్తాను తల్లి. నువ్వు చాలా శ్రద్ధగా విను తల్లి. నేను చెప్పిన మాట ఏమాత్రం కూడా నిర్లక్ష్యం చేయకుండా శ్రద్ధ సబూరితో నా మీద నమ్మకంతో నువ్వు విన్నావంటే నీకు నెరవేరని నెరవేరదు అనుకున్న కోరిక ఎప్పుడు నెరవేరుతుందో తెలుస్తుంది. అసలు నువ్వు అనుకున్న వ్యక్తి నీ గురించి అసలు ఏమనుకుంటున్నాడో తెలుసుకో. ఫ్రెండ్స్ విన్నారు కదండి, ఇంక లేట్ ఎందుకు ఫ్రెండ్స్, ఇక్కడ కనిపిస్తున్న వాటిలో ఒక అంకె అనేది తాకండి. మీ మనసులో మీరు ఎవరి గురించి అయితే ఆలోచిస్తున్నారో ఆ వ్యక్తి మీ గురించి ఏమనుకుంటున్నారో అన్నది తెలుసుకోండి ఫ్రెండ్స్. ఈ రోజు వచ్చేసి మన బాబా గారు అందించిన సందేశం ఏమిటో వింటున్నారు కదండి. ఈ వీడియో మీకు నచ్చితే కనుక తప్పకుండా లైక్ చేయండి, కామెంట్ చేయండి, మీ ఫ్రెండ్స్కి మీ బంధువులందరికీ కూడా షేర్ చేయండి. అలాగే మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, కామెంట్ చేయండి, మీ ఫ్రెండ్స్కి మీ బంధువులందరికీ కూడా తప్పకుండా షేర్ చేయండి, మర్చిపోకండి ఫ్రెండ్స్. అలాగే ఈ వీడియో అయితే మనం ఎక్కడ కూడా లేట్ చేయొద్దండి, స్టార్ట్ చేసేద్దాం ఫ్రెండ్స్. ముందుగా అయితే 1వ నంబర్ తాకిన వారికి బాబా గారు ఇస్తున్న సమాధానం ఏమిటో ఇప్పుడు చూద్దామండి. బిడ్డ, నీ మనసులో ఉన్న వ్యక్తి గురించి నువ్వు ఎంతగా ఆలోచిస్తున్నావో నాకు తెలుసు. ఆ వ్యక్తి గురించి నువ్వు చాలా ఇబ్బందులు పడుతున్నావు, చాలా అవమానాలే పడ్డావు. ఆ వ్యక్తిని దూరం చేసుకో అంటే ఆ వ్యక్తిని వదులుకో అని చాలామంది నీకు చెప్పడం కూడా జరిగింది. కానీ అది నీ వల్ల కావడం లేదు కదా బిడ్డ. నాకు తెలుసమ్మా, నువ్వు ఆ వ్యక్తిని ఎంతలా ఇష్టపడుతున్నావో, ఆ వ్యక్తితో నువ్వు సంతోషంగా ఉండాలి జీవితం అంతా అని కోరుకుంటున్నావు. ఎప్పుడు కూడా నీకు ఆస్తులు కావాలి, బంగారం కావాలని ఏ రోజు అడగలేదు. నీ మనసులో ఉన్న వ్యక్తిని దగ్గర చేయమని అడిగావు కదా తల్లి. నీ మనసులో ఉన్న కోరిక స్వార్థం లేని కోరిక తల్లి, కాబట్టి తప్పకుండా నీ కోరిక అనేది నెరవేరుతుందమ్మా. ఎవరైనా సరే భక్తులు కోరుకునే కోరికలో స్వార్థం అనేది లేకపోతే అది తప్పకుండా నెరవేరుతుంది. ఎప్పుడు కూడా మీరు గుర్తుపెట్టుకోవాలి, నమ్మకం అనేది ఏ రోజు కూడా కోల్పోకూడదు బిడ్డ. ఆ వ్యక్తి నీ గురించి ఏమనుకుంటున్నాడో తెలుసా తల్లి?
ఆ వ్యక్తికి నీ గురించి కొంతమంది అయితే నువ్వంటే కిట్టని వాళ్ళు నీ గురించి ఆ వ్యక్తికి కొంచెం అంటే చెడుగా చెప్పడం జరిగింది. అది నిజమని అనుకుంటున్నాడు. ఆ వ్యక్తికి నీ గురించి నువ్వు ఎంత మంచిదానవో తెలిసింది అంటే ఆ వ్యక్తిలో తప్పకుండా మార్పు అనేది వస్తుందమ్మా. ఆ మార్పు రావడానికి నువ్వు చాలా ప్రయత్నం చేసావు, కానీ నీ వల్ల కావడం లేదని ప్రతిరోజు కూడా నువ్వు నాకు చెప్తున్నావు కదా తల్లి. నీ వల్ల అవుతుందమ్మా, నీ వల్ల కానిదంటే కూడా ఏమీ లేదు తల్లి. నీ వల్ల కాదు అని నువ్వు అనుకుంటే ఎలా తల్లి? మీ కాళ్ళ మీద మీరు పడి మీ ధైర్యంగా మీరు ఉండడం, మీకు జీవిత పాఠం నేర్పించడం నా బాధ్యత తల్లి. నువ్వెప్పుడు కూడా ఇంకొకరి మీద ఆధారపడకూడదు తల్లి. ఎంత పెద్ద కష్టం వచ్చినా సరే దాన్ని ఎదుర్కొనే శక్తి అనేది నీలో ఉంది, అది నీకు తెలియడం లేదు తల్లి. నువ్వు అనుకున్న వ్యక్తి దగ్గర అవ్వడానికి నీకు నీ కళ్ళ ముందు ఒక మంచి మార్గం, దారి అనేది కూడా నేను చూపించే ఉంచాను. నీ మనసులో ఉన్న భయం, ఆందోళన, దిగులు ఇవన్నీ విడిచిపెడితే ఆ సరైన మార్గం ఏమిటనేది నీకే తెలుస్తుంది తల్లి. ఆ వ్యక్తికి నీ గురించి తెలిసింది అంటే కనుక తప్పకుండా ఆ వ్యక్తి నిన్ను వెతుక్కుంటూ మరీ వస్తారు. నీతోనే నువ్వు కోరుకున్నట్టుగా సంతోషంగా ఉంటారు. మిమ్మల్ని విడతీయడం అసలు ఎవరి తరం కూడా కాదు తల్లి. నీకు నేను మాటిస్తున్నాను కదమ్మా, నమ్మకం అనేది ఎప్పుడు కూడా కోల్పోకు తల్లి. అనుకున్న పని నెరవేరడానికి కాస్త టైం పడుతుంది, ఆటంకాలన్నీ వస్తూ ఉంటాయి. కానీ ఏమాత్రం కూడా ఆందోళన చెందకు, భయపడకు, వెనకడుగు మాత్రం ఎట్టి పరిస్థితుల్లో వెయ్యకు తల్లి. నువ్వు అనుకున్న కోరిక నెరవేరడానికి ఒక్క నిమిషం చాలు తల్లి. కానీ నువ్వు ప్రయత్నించు, నువ్వు ప్రయత్నిస్తే తప్పకుండా జరుగుతుంది తల్లి. ఫ్రెండ్స్, 1వ నంబర్ తాకిన వారికి బాబా గారు ఇచ్చిన సమాధానం ఏమిటో విన్నారు కదండి. మీకు నచ్చితే కనుక తప్పకుండా లైక్ చేయండి, కామెంట్ చేయండి, మీ ఫ్రెండ్స్కి మీ బంధువులందరికీ షేర్ చేయండి. ఇప్పుడు 2వ నంబర్ తాకిన వారికి బాబా గారు ఇస్తున్న సమాధానం ఏమిటో ఇప్పుడు చూద్దామండి. బిడ్డ, ఆందోళన చెందకు. నువ్వు అనుకుంటున్న వ్యక్తికి నువ్వు దూరం అవుతున్నావు అంటే ఎవరి కారణం అనేది కూడా నీకు తెలుసు కదా తల్లి. అందులో కొంతవరకు నీ తప్పు కూడా ఉంది. అలాగే ఆ వ్యక్తికి కూడా కాస్త కోపం ఎక్కువ. ఎవరు ఏది చెప్పినా సరే ప్రతిదీ నిజమే, అవును నిజమే అని చెప్పి ఎక్కువగా నమ్మేస్తూ ఉంటాడు. కానీ చాలా మంచివాడు తల్లి, నువ్వంటే చాలా ఇష్టం. కానీ నీ కొంతమంది వల్ల మీరిద్దరూ దూరం అవుతున్నారు, అది నాకు తెలుసు తల్లి. ఆ వ్యక్తి పైన నువ్వు ఎంత ప్రేమ పెంచుకున్నావో ప్రతిదీ నాకు తెలుసు. ఆ వ్యక్తికి కూడా నువ్వంటే చాలా ఇష్టం. కానీ కొంతమంది కిట్టని వాళ్ళు నీ గురించి చెడుగా చెప్పడం, మీ ఇద్దరిని కూడా దూరం చేయాలని చూస్తున్నారు. ఎందుకంటే కులం మతం వేరే అని చెప్పి ఆలోచిస్తున్నారు తల్లి. నిజమైన ప్రేమ ఎప్పుడు కూడా గెలుస్తుంది, దానికి కులం మతం అనేది ఎప్పుడు కూడా అడ్డుపడదు తల్లి. కానీ నిజమైన ప్రేమ అయితేనే మీరు అనుకున్నది సాధించగలరు.
నిజమైన ప్రేమని గెలవాలి అంటే తల్లి గుర్తుపెట్టుకో అమ్మా, ఆ ప్రేమ ఒక్కసారి దొరికింది అంటే ఇంకా నువ్వు జీవితం అంతా కూడా ఆ వ్యక్తితో సంతోషంగా ఉండబోతున్నావు తల్లి. కానీ ముందొచ్చే కష్టం, అవమానాలు ఇవన్నీ కూడా భరించాలి. ఎందుకంటే ఇవన్నీ కూడా నీకు జీవిత పాఠాలు తల్లి. ఎందుకంటే ఎవరు ఎటువంటి వాళ్ళో నీకు ఈ సమయంలోనే తెలుస్తుంది. ఇప్పుడున్న నీ కష్టంలో ఎవరు సపోర్ట్ పడుతున్నారు, ఎవరు సపోర్ట్ చేస్తున్నారు, ఎవరు నిన్ను బాధ పెడుతున్నారు, ఎవరు నిన్ను అవమానిస్తున్నారు, నువ్వు చేసేది తప్పు అని ఎవరు చెప్తున్నారు, ఇవన్నీ కూడా నేర్చుకోవడానికి, తెలుసుకోవడానికి నీకు ఇది సరైన సమయం తల్లి. జీవిత పాఠాలు నేర్చుకునేటప్పుడు కొన్ని కొన్ని ఇబ్బందులు అంటూ ఉంటాయి తల్లి. అలా అని ఇవన్నీ కూడా శాశ్వతంగా ఉండవు తల్లి. ఉద్యోగం గురించి భయపడుతున్నావా? పిచ్చి తల్లి, ఉద్యోగమే నిన్ను వెతుక్కుంటూ రాబోతుంది. ఉద్యోగం లేదని ఆందోళన చెందకు, ఉన్నది ఎక్కడ పోతుందో అని భయపడకు తల్లి. ఒక మంచి ఉద్యోగం నీ కోసం నేను చూసే ఉంచాను. వాళ్ళు నీ గురించి తెలుసుకొని నీ దగ్గరికి వెతుక్కుంటూ మరీ వస్తారు తల్లి. కానీ చిన్న అమౌంట్ అంటే చిన్న జాబ్ అని చూసి దాన్ని విడిచిపెట్టకు. చిన్న జాబు రేపొద్దున్న అది నీకు పెద్ద జాబు కాబోతుంది. నేను నీకు మంచి అవకాశం ఇస్తున్నాను, ఈ అవకాశం అయితే విడిచిపెట్టకు తల్లి. రెండో నంబర్ తాకిన వారికి బాబా గారు ఇచ్చిన సమాధానం ఏమిటో విన్నారు కదండి. మీకు నచ్చితే కనుక తప్పకుండా లైక్ చేయండి, కామెంట్ చేయండి, మీ ఫ్రెండ్స్కి మీ బంధువులందరికీ షేర్ చేయండి. ఇప్పుడు మూడో నంబర్ తాకిన వారికి బాబా గారు ఇస్తున్న సమాధానం ఏమిటో ఇప్పుడు చూద్దామండి. తల్లి, ఎందుకమ్మా ఆందోళన చెందుతున్నావు? నువ్వు అనుకున్న వ్యక్తి నిన్ను అర్థం చేసుకోవడం లేదని భయపడుతున్నావా, ఏడుస్తున్నావా తల్లి? ఇంకా ఎంతకాలం అమ్మా ఏడుస్తూ ఉంటావు? నీకు నేను ఎన్నోసార్లు నా సందేశం రూపంలో అందజేశాను. ధైర్యంగా ఉండమని నేను ప్రతిరోజు కూడా నీకు చెప్తూనే ఉన్నాను తల్లి. కానీ నీకు నా మీద నమ్మకం అనేది లేకపోతుంది తల్లి. నమ్మకం లేదేంటి బాబా, నాకు నీ మీద నమ్మకం ఉంది కాబట్టి నేను ధైర్యంగా ఉండగలుగుతున్నాను అని అంటావు కదా తల్లి. ఎక్కడ ధైర్యంగా ఉంటున్నావమ్మా? ప్రతి క్షణం కూడా నువ్వు అనుకున్న పని జరగడం లేదని బాధపడుతూనే ఉంటున్నావు. ఎవరు కూడా సహాయం చేయడానికి ఎవరు రావడం లేదని బాధపడుతున్నావు. ఎవరు వచ్చి ఇంటి మీద గొడవ చేస్తారో అని చాలా ఆందోళన చెందుతున్నావు. ముందు తప్పు చేసేటప్పుడు నువ్వు సరిగా ఆలోచించుంటే ముందు చేసే తప్పు అనేది ఆ రోజు జరగదే కదా తల్లి. ముందు చేసేటప్పుడే దాన్ని ఆలోచించాలమ్మా. ముందు చేసేటప్పుడు ఆలోచించకుండా తీసుకునే నిర్ణయాలు ఏమాత్రం కూడా మంచిది కాదు. ఏం చేసినా సరే ఒకటికి 10 సార్లు ఆలోచించి ఏ నిర్ణయమైనా తీసుకోవాలి తల్లి. ఇప్పుడు ఏం పర్వాలేదులే, తర్వాత తర్వాత చూసుకుందాం అని ఆలోచించుకొని ఆలోచనలో కూడా సరైన ఆలోచన లేని సమయంలో ఒక మార్గం అనేది మీరు ఎంచుకుంటారు. దానివల్ల ఎన్నో చికాకులు పడుతూ ఉంటారు. నీకు నేను ఎన్నోసార్లు చెప్తూనే ఉన్నాను తల్లి, కోరుండి కష్టాలు తెచ్చుకోవద్దు తల్లి. ఏం చేసినా సరే ఆలోచించు, ఆలోచించమ్మా, మోసపోకు తల్లి అని నేను చెప్తూనే ఉన్నానమ్మా. కానీ అలా కొంతమంది దగ్గర మోసపోయావు, డబ్బుల విషయంలో మోసపోయావు, నీ వాళ్ళ దగ్గర మోసపోయావు. నువ్వు మంచిగా మాట్లాడినా సరే తప్పు నీది అని చెప్తున్నారు తల్లి. ఇంట్లో వాళ్ళకి తెలియకుండానే కొన్ని కొన్ని సమస్యలు తెచ్చుకున్నావు. ఆ సమస్యలు తీర్చమని అడుగుతున్నావు తల్లి. నేను నీకు మాటిస్తున్నానమ్మా, తప్పకుండా కూడా నీ కష్టం నేను తొలగిస్తాను. రాబోయే రోజుల్లో నువ్వు శుభవార్త అయితే వినబోతున్నావు. నువ్వు కలలో కూడా ఊహించలేని విధంగా నీకు బంధువుల నుంచి కొంత ధనలాభం అయితే కలగబోతుంది తల్లి. నీ మంచితనంతోనే నీకు ధనలాభం అనేది కలగబోతుంది తల్లి. వారి నుంచి వచ్చిన ధనంతో నీకున్న ఆర్థిక ఇబ్బందులన్నీ తొలగిపోతాయి. అప్పుడు నువ్వు అనుకుంటున్న వ్యక్తికి నీకు మధ్యన ఉన్న గొడవలంటూ ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా తొలగిపోతాయి. మీ ఇద్దరు కూడా దూరంగా ఉండడానికి కొంతమంది కారణం కదా, వాళ్ళని కూడా నేను మారుస్తాను. ఫ్రెండ్స్, విన్నారు కదండి, ఈరోజు వచ్చేసి మన బాబా గారు మనకి అందించిన సందేశం. ఈ వీడియో కనుక మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, కామెంట్ చేయండి, మీ ఫ్రెండ్స్కి మీ బంధువులందరికీ కూడా షేర్ చేయండి. మళ్ళీ వీడియోలో మన సాయి సందేశంతో కలుసుకుందాం. ఈ వీడియో చివరి దాకా చూసినందుకు మీకు ధన్యవాదాలు. ఓం సాయిరామ్.